పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తూ కేంద్రం ఆమోదించడానికి వైసీపీ ప్రభుత్వం నిర్వాకమే కారణమని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ప్రాజెక్టు నిర్మాణాన్ని రెండు ఫేజులుగా మార్చి ప్రాజెక్టు ఎత్తు తగ్గించడానికి జగనే ముఖ్య కారణమని అన్నారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టును నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు నిర్మించడానికి యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల వ్యయాన్ని ఆమోదిస్తూ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆమోదం తెలిపిందని స్పష్టం చేశారు. ఇప్పుడు మళ్లీ టీడీపీ ప్రభుత్వంపై ఆ తప్పులు మోపాలని చూస్తే సహించేది లేదని అన్నారు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మేము అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా మేము forty one point one five meters అని ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక లేఖ రాయడం కానీ, ఎక్కడైనా ఒక పర్మిషన్ కానీ ఎక్కడైనా ఉందా? ఛాలెంజ్ చేసి అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని చూపించమని. తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఫేస్ వన్ ఫేస్ టూ అని లేవు. Forty five point seven two మీటర్స్కి అక్షరాల యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకి ఆ రోజు మేము ఆమోదం తీసుకున్నాం టెక్నికల్ అడ్వైజరీ కమిటీకి. దురదృష్టం తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారడంతో పోలవరానికి గ్రహణం పట్టింది. ప్రభుత్వం మారడంతో పోలవరానికి గండం పట్టింది. జగన్ పోలవరానికి ఒక శాపంగా తయారయ్యాడు.